Thank you తల్లి. చాలా అమ్మమ్మ
అట్లా నుంచొని అటు మాట్లాడు.
అట్లా అట్లా నుంచొని మాట్లాడు.
అయ్యా, తోటి రైతులకు, పేద స్టేజ్ మీద ఉన్న స్టేజ్ మీద ఉన్న పెద్ద మనుషులకు పేర్లు అయితే తెలియదు నాకు.
మైక్ దగ్గరికి పెట్టు.
స్టేజ్ మీద ఉన్న పెద్ద మనుషులు అయితే పేర్లు అయితే తెలియదు, కానీ అందరు పెద్ద మనుషులకు ధన్యవాదాలు. నా తోటి రైతులకు, నా నా సాటి రైతులకు, వచ్చిన వాళ్ళందరికీ, ఆఫీసర్లకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఏమైనా తప్పులుంటే క్షమించాలి. అయ్యా, నేను నాకు మూడు ఎకరాల భూమి ఉన్నది, ఎక్కువ లేదు. నేను అచ్చా చౌ చౌదరపల్లి, యాచారం మండలం, రంగారెడ్డి జిల్లా. నేను ఎస్సీ ఎస్సీ ఫార్మర్ నేను. అయితే ఇప్పుడు నేను నాకు మూడు ఎకరాల పొలం ఉన్నది. మూడు ఎకరాల పొలంలో ఒక ఎకరా గార్డెన్ ఉంది, కడిల పందిరు ఉన్నది. ఆ కడిల పందిర్లా ఓ మూడు రకాలు నాలుగు రకాల కూరగాయలు పెడతా. కాకర బీర పైకి పోతుంది, కింద టమాటా, వంకాయ, మిర్చి, అది మూడు మూడు నాలుగు పంటలు పండించుకుంటా ఒక ఎకరాల. అదే తర్వాత తతిమ భూమిలో ఇప్పుడు మాకు ఇంకోటి హార్టికల్చర్ వాళ్ళు, అగ్రికల్చర్ వాళ్ళు సహకరించినందుకు మాకు ఎన్నో రకాలుగా ఆదుకుంటున్నారు. ఒకటి మా యాచారం రంగారెడ్డి ఇబ్రాహీంపట్నం జిల్లాలో మొత్తం కరువు ప్రాంతం మాది. మైలారం చెరువు నిండితేనే మాకు నీళ్లు, లేకపోతే నీళ్లు లేవు. ఇప్పుడు ఆపించు ముప్పావు ఇంచు నీళ్ళతోని వ్యవసాయాలు చేస్తున్నారు మా దగ్గర. ఇంకొకటి ఏంటంటే పెద్ద మనిషి కడుపు నిండా చేసుకొని ఒకటి మాకు నీళ్ళు నీళ్ళు ఏడు వందలు ఎనిమిది వందల నీళ్ళు బోరేస్తేనే నీళ్ళు పడుతున్నాయి, లేకపోతే నీళ్లు లేవు. అది కరువు ప్రాంతం కింద. డ్రిప్ ఒకటి హార్టికల్చర్ హార్టికల్చర్ వాళ్ళు డ్రిప్ ఇస్తున్నారు, అగ్రికల్చర్ వాళ్ళు ఏమో పెసలు కందులు అవి వేయాలని బయట సేద్యానికి వాళ్ళు చెప్తున్నారు. అయినాక ఇప్పుడు మాకు అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మాకు డ్రిప్పు ఏడు సంవత్సరాలు అయితే డ్రిప్ నడుస్తలేదు. అయ్యా, జర పెద్ద మనసు చేసుకొని నువ్వు ఒకటి ఐదు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు పెట్టు, డ్రిప్ పెడితే డ్రిప్ ద్వారా వెళ్తాం. మా దగ్గ మా చౌదరిపల్లి లోపట చౌదరిపల్లి లోపట అయ్యా ఒక్క రోజుకు ఆర్టీసీఎంలో కూరగాయలు హైదరాబాద్ వస్తున్నాయి. ఒక్క రోజుకు రైతులు. ఇంకా నేను ఒక్కటి చెప్పినది కాదు, మా మా చైర్మన్ సాబ్ కోరెడ్డి సాబ్ ఉన్నాడు, ఆయన ఊరు మా ఊరు దగ్గర దగ్గర. అయితే అటువంటి అప్పుడు ఆయన ఎంత సహకరిస్తుడో మాకు అంత సహకరిస్తుండు ఆయన. ఒకటి మటుకు నువ్వు డ్రిప్ మటుకు తొందరగా ఇవ్వాలి, మల్చింగ్ ఒకటి ఇవ్వాలి. అచ్చా, ఇంకొకటి నాయన నేను చెప్పి నేను అడిగేది నేను ఒక్కటి రైతుల గురించి అడుగుతున్నాను, నా ఒక్కరి గురించి కాదు. ఒకటి ఏంటంటే ఇప్పుడు రైతులకు లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నది. లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నందుకు మాకు మిషన్లు కావాలి. మిషన్లు అంటే పెద్ద పెద్ద ట్రాక్టర్లు కాదు, బుల్డోజర్లు కాదు, ఏ కావు, చిన్న చిన్న పవర్ వీడాలు. చిన్న చిన్న పవర్ వీడాలు ఉంటే నేను ఒక పది ఆలు కొట్టుకుంటా, నా భార్య కలుపు తీసుకుంటుంది.
తప్పకుండా వెంకటరమణయ్య, ఆ పైన చదువుకున్న పిల్లలకి చెప్పుర్రి, చూడండి ఆ పెద్ద మనిషి ఎంత విజ్ఞానంతో
అయ్యా
మీరందరూ మీరందరు కష్టపడి చదువుకున్నది ఆయన అనుభవంతో ఎంత అల్కగా చెప్పిండో నాకు అర్థమయ్యేటట్టు మీకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పిండు.
అయ్యా ఇంకొకటి చెప్తాను ఆయన.
సిటీ చుట్టుముట్టుతో కూరగాయలు వండియాలని చెప్పిండు. కూరగాయలు పండిస్తే పట్టణంలో ఉన్న వాళ్ళకు కూడా మేలు జరుగుతుంది. ఇప్పుడు పక్క రాష్ట్రాల నుంచి కూరగాయలు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది మనకు. ఒకప్పుడు రంగారెడ్డి జిల్లాలో బసెక్తి హయత్ నగర్ నుంచి పాలకూర, మెంతం కూర, టమాటాలు, వంకాయలు, బెండకాయలు అన్ని కూరగాయలు వేసుకొని పొద్దున్నే పాల క్యాన్లు వేసుకొని వచ్చేటోళ్ళు. ఇప్పుడు ఎవరు పాల క్యాన్లు కానీ కూరగాయలు కానీ ఏం వస్తలేవు. అన్నీ రియల్ ఎస్టేట్ లేఅవుట్లు అయి ప్లాట్లు అయినాయి. మళ్ళా మళ్ళా మన చుట్టుముట్టుత సిటీ చుట్టుముట్టుత కూరగాయలు పండించినప్పుడే లాభసాటి వ్యవసాయం అవుతుంది. ఈ సిటీ చుట్టుముట్టుత మంచి ద్రాక్ష తోటలు కానీ మంచి పండ్ల తోటలు పెట్టుర్రి, కూరగాయలు పెట్టుర్రి. నూటికి నూరు శాతం పెద్ద మనిషి చెప్పినట్టు ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది, మిమ్మల్ని మంచిగా ముందుకు నడిపించేటట్టు. అందరూ వడ్లే పండిస్తే కూడా తినేటోళ్ళు కష్టం అవుతుంది. మిగతా పంటలు కూడా వండి మనం తినడానికి ఏమేమి అవసరమో ఇవాళ కందిపప్పు కానీ పెసరపప్పు కానీ పల్లీలు కానీ లేకపోతే ఈరోజు మొక్కజొన్నలు కానీ ఇవన్నీ మంచి ధరలు వచ్చే పంటలు. ఇవాళ రేపు మిల్లెట్స్ అని డైట్ అని ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకుంటున్నారు. వెనకటికే మన తాతలు ముత్తాతలు ఈ మిల్లెట్స్ అని పండించారా. కందులు పెసర్లు అంటే మిల్లెట్సే కదా. ఇప్పుడు అవి చిన్నగా వదిలి మీ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు అందరూ వీళ్ళకు గ్రామాలకు వెళ్ళండి, వెళ్ళి రైతులకు అందరికీ మీరు చదువుకున్న విజ్ఞానం అంతా వాళ్ళకు నేర్పిస్తే మళ్ళీ వ్యవసాయం మంచిగా చేయొచ్చు. వ్యవసాయం లాభసాటిగా ఉంటుంది, మనకు ఉపయోగకరంగా కూడా ఉంటుంది. పెద్ద మనిషి తప్పకుండా నువ్వు చెప్పింది వ్యవసాయ శాఖ మంత్రి గారు పరిగణలోకి తీసుకుంటారు, దానికి సంబంధించిన అన్ని చర్యలు చేపడుతుంది ప్రభుత్వం.
లోడ లోడ ఒక్క నిమిషం మాట్లాడతా. అయ్యా ఇంకొకటి నాయన, నేను ఆలుగడ్డ పండించిన, ఆలుగడ్డ పండించి ఒక్క ఎకరకు తక్కువ ఉంటుంది భూమి. ఆలుగడ్డ పెట్టినా, ఆలుగడ్డ పెట్టి నలభై వేల పెట్టుబడి వచ్చింది, ఒక లక్ష రూపాయలు వచ్చింది.
ఓ లాభం
అయినాక హార్టికల్చర్ అగ్రికల్చర్ వచ్చి మక్క పెట్టుకున్నా, ఆలుగడ్డ తీసిన తర్వాత మక్క పెట్టినా, మక్క పెడితే ఇరవై ఐదు క్వింటాలు వెళ్ళింది, ఇరవై మూడు వందల క్వింటాలు అమ్మిన.
ఓ మంచిగున్నది.
అయినాక
ఆ చదువుకున్న పిల్లలకి చెప్పు, వాళ్ళకి నేర్పు, తీసుకుపోయి బాయికాడ చూపి జర పొలం తిప్పాలి అందరినీ.
నాయన నాకు కొలువు లేదు,
వాళ్ళు మనకంటే ఎక్కువ చదువుకున్నాం అనుకుంటారు, తీసుకుపోయి నీ అనుభవం చెప్పాలకు.
మాకు కొలువు లేదు. మా ఇద్దరు భార్యాభర్తలను చేసుకొని ముగ్గురు బిడ్డల పెళ్లి చేసినా, కొడుకు పెళ్లి చేసినా నేను.
ఓయమ్మా మంచి సంతోషం, మంచి మంచిది, బాగా చేసినావు, ఇంకా బాగా చేయి, ఆదర్శ రైతుగా రా.
అయ్యా ఫోటో దిగుతాను. అయ్యా ఒక్కటేం లేదు.
ఒక రైతు తల్లి, ఒక రైతు తండ్రి మధ్య రైతు బిడ్డ ముఖ్యమంత్రి గారి ఛాయాచిత్రం ఇది. ఇప్పుడు తర్వాత కర్లపూడి బాబు రెడీగా ఉండాలి. దమ్మపేట మండలం మల్లారం రైతు వేదిక బాబు గారు రెడీగా ఉండాలి. బాబు గారు.